డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రభుత్వం అండగా నిలిచిందని కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు.
కనిగిరి నియోజకవర్గంలో ఈరోజు అన్ని చెరువులు జలకళ సంతరించుకోవటం ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ తుఫాను వల్ల కొంత పార్టు నష్టం జరిగిన రైతు పంటకి కొన్ని ఇళ్ళు డ్యామేజ్ అయినాయి, కొన్ని చోట్ల పూరిళ్ళు పడిపోవటం జరిగినాయి, ఒకటి రెండు చోట్ల పశువులు పాకపడి రెండు పశువులు కూడా చనిపోవడం జరిగింది. కానీ ప్రజల్లో ఏంటంటే ఒక 12, 13 సంవత్సరాల తర్వాత ఈ చెరువులన్నింటిలో నీళ్లు చూడటం ప్రజలు కొంత ఆనందంగా ఉన్నారు. కానీ గొల్లపల్లి రిజర్వాయర్ అలుగుబారటంతో అక్కడ రోడ్లు కొంత స్తంభించటం, మరి అదేవిధంగా ఈ గుడిపాడు ప్రాంతంలోని ఈ వాగ్ కానీ మేజర్గా మునుగోడు చెరువు కూడా అలుగుబారుతూ ఉంది. మరి అదేవిధంగా వెదల చెరువు ప్రాంతంలో ఒక గ్రామానికి బాల వెంకటపురం అనే ఊరికి రాకపోకలు నిలిచిపోయాయి. ఇప్పటికి కూడా పైన నల్లమల్ల అడవుల్లో పడ్డ వర్షం వల్ల విపరీతంగా వాగు రావడం వల్ల వాళ్ళందరూ ఉన్నారు. వారికి కూడా గవర్నమెంట్ కానీ ఇటు పార్టీ తెలుగుదేశం జనసేన కూటమి సభ్యులు ఐక్యంగా అన్ని గ్రామాలు తిరిగి పనిచేస్తూ ప్రజలకు ఎక్కడ ఏ అవసరమైనా అటు జేసీబీల దగ్గర నుంచి కానీ ఇట్లా భోజన అవసరాలు కానీ మరి ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ కానీ క్యాడర్ మా కూటమి సభ్యులందరూ కూడా చక్కగా పనిచేయడం, మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూస్గా ఆ గ్రివెన్సెల్లో ఉండి డే నైట్ మానిటర్ చేస్తూ మరి ఈ విపత్తు నుంచి రాష్ట్ర ప్రజలను కాపాడుతున్నారు. వారు ముఖ్యంగా చెప్పేది ఎక్కడ ప్రాణహాని జరగకూడదు, అదేవిధంగా పశు హాని జరగకూడదు, ఏదైనా డ్యామేజ్ అయితే మనం సరి చేసుకోవచ్చు, కానీ ఇవి ముందు కాపాడండి అని చెప్పేసి వారి ఆదేశాల ప్రకారం మా కూటమి సభ్యులు మరి ముఖ్యంగా తెలుగుదేశం క్యాడర్ ఎక్కడున్నా కూడా రాష్ట్ర స్థాయిలో అందరూ పనిచేసినందుకు అభినందిస్తూ సెలవు.